హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ ఎలానో నేర్పిస్తాను చూడండి. ఫస్ట్ బౌల్ పెట్టుకోవాలండి. బౌల్ పెట్టుకున్న తర్వాత కొంచెం హీట్ అయినాక ఆయిల్ పోసుకోవాలండి తగినంత. పోసేసుకొని తర్వాత జీలకర్ర, కొంచెం ఆనియన్స్, తర్వాత మిర్చి, కొంచెం చిటికెడు పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలి కొంచెం.
ఇప్పటికే 9 అవుతుంది. నీకు ఊకే.
తర్వాత చికెన్ వేసుకోవాలండి. కోడియా. తర్వాత కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలండి.
చిటికడు వేసుకోరు, స్పూన్ వేసుకుంటారు. చిటికడు వేసుకుంటారా ఉప్పు ఎవరన్నా?
తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటా వేసి కాసేపు అట్లా ఉంచాలి. తర్వాత కాసేపు మూత మూయాలండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి చూసుకోవాలండి. కలపాలండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. చూసారా, కొంచెం హీట్ కావాలండి. ఆ నూనెలో కొంచెం ఉడకాలి చికెన్ అనేది. 5 మినిట్స్ తర్వాత చూసుకోవాలి ఉడికిందా లేదా అని. కొంచెం ఉడకాలి ఆయిల్లో.
ఏమైందన్నా?
తర్వాత కారం వేసుకోవాలి.
ఆల్రెడీ పచ్చిమిర్చి చేసాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత మసాలా, తర్వాత కలిపేసుకోవాలి.
ధనియాల పొడి.
ధనియాల పొడి వేసుకోవాలండి.
తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఉడికింది, బాగానే అయింది కూర. చికెన్ కూర రెడీ. తర్వాత చూసుకుందాం, ఉడుకుతుంది చికెన్. ఇలా నూనె పైకి రావాలండి. పైకి వస్తే చికెన్ ఉడికినట్టు.
కలపకు బా, అదే అవుతుంది. ఒక 5 మినిట్స్ అయినాక బంద్ చేయి.
తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకోవచ్చు. చికెన్ అయినట్టే ఇక. చికెన్ కర్రీ రెడీ అండి. తర్వాత ప్లేట్ వేసుకొని తినాలండి. ఎలా ఉంది? బాగుందండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. బాయ్.